మాది సోమలింగపాలెం గ్రామం అండి, అనకాపల్లి జిల్లా, యలమంచిలి మండలం. నా పేరు నాగేశ్వరరావు. సోమలింగపాలెం గ్రామం నుంచి నేను ఇంద్రా అనే రకం వాడాను. అయితే ఈ పొలం ఇలాగా ఇంద్రా రకం వేసిన తర్వాత నాకు ఫస్ట్ దీనికంటే ముందు నూజెన్ వేసాను. నూజెన్ వేసిన తర్వాత తీసిన తర్వాత అమ్మలకాడ బాగా ఇదయింది. అమ్మలకాడ బాగా 2 అడుగులు హైట్గా బలగాలనే దాన్ని అలా తిరగదున్నేసి ఉడిసాను. ఉడిసిన తర్వాత ఆకుమడి కొద్దిగా కురసగా ఉందని చెప్పేసి ఆకుమడి అయిన తర్వాత కురసగా ఉందని నానో యూరియాని కంటిన్యూ చేశానండి. నానో యూరియా వాడిన తర్వాత కూడా కొద్దిగా బాగానే అందుకుంది. అందుకున్న తర్వాత ఇంకా ఆకుమడికి బాగానే ఉంది కదా అని చేశాను. వరికి కూడా అదే కంటిన్యూ చేద్దామని చెప్పేసి అని ఉద్దేశం చేత నేను వరికి కూడా అదే కంటిన్యూ చేశానండి. 3 సార్లు 25 రోజుల నుంచి 30 రోజుల లోపు అలాగే 3 సార్లు కింద వరి పొలాన్ని కొట్టానండి. ఆ మధ్యనే దశలోని పురుగు పట్టడానికని కొద్దిగా దశ చూస్తే నేను అది గ్రూప్లో పెట్టడం జరిగింది. గ్రూప్లో పెట్టడం జరిగితే ముసాబు పోయిన తర్వాత ఏదో ఒకటి చేద్దరుగానని చెప్పి KVK శాస్త్రం వాళ్ళు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ముసాబు పోయేదాకా ఉన్నాను. ముసాబు పోగానే అది మామూలు కంట్రోల్ అయిపోయిందండి. కంట్రోల్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ నేను మామూలుగా నానో యూరియా వాడడం జరిగింది. ప్రస్తుతానికి అయితే మాత్రం వరి పొలం మంచి దిగుబడి ఇచ్చే రకంలాగా కనిపిస్తుంది. నా పక్కనే పొలం వాళ్ళు అన్ని రకాలు వాడినా సరే వాళ్ళ మీద నాదే కొద్దిగా బాగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. కావాలంటే ఇక వరి పొలం చూడండి, ఇలాగండి. ఇలాగా 40 సెంట్లు, అక్కడ 40 సెంట్లు, మొత్తం ఎకరా 10 సెంట్లు అండి నా ల్యాండ్. అలాగా కట్టేసాను. కట్టేసి చాలా పలసగానే ఉడిసాను, జాళ్ళ గట్ట తీసాను. నానో యూరియా అయితే నాకు అది చాలా సూపర్గా ఉందండి. అతి తక్కువ ఖర్చుతో ఆ బాధ కూడా లేకుండా హ్యాపీగా స్ప్రే చేసుకుని అలా స్ప్రే చేసుకుంటూ పోతూ ఉంటే ఎవరైనా ఆడోలే కాదు, మగోలే కాదు, పిల్లలే కాదు, పెద్దలు కాదు, పిండి అయ్యేలా ఉంటే బాగా తెలిసినోడు తప్ప కానీ ఎత్తేనే కానీ కలదని చెప్పి నమ్మకం భయం. ఇది అలా కాదు, నా స్ప్రే పట్టుకొని మన ఇష్టం ఎలా కొట్టినా ఎలా చేసినా సరే అన్ని రకాలుగా కలుసుకొని అసలు ఎర్రగా దగ్గర నల్లగా దగ్గర లేకుండా ఒకే రకంగా పొలం అంతా మనం ఎలా స్ప్రే చేయినా ఒకే రకంగా కూడా ఉన్నదండి. దీనివల్ల ఈ రకం వల్ల, ఇంద్రా రకం వల్ల నాకు తెలిసింది ఏంటంటే, నువ్వు మిగతా రకాల్లో భోజనం చేసేటప్పుడు ఎంత కొద్ది కర్రీతో సరిపేసుకుంటావు, కానీ ఇంద్రా రకం భోజనం చేస్తే సగం కర్రీ సగం అన్నం ఉంటే తప్ప కానీ తినాలనిపించదు. అర్జల్ అయితే స్వీట్ ఉంటుందండి, ఇదైతే కొంచెం సప్పదానం ఉంటుంది. కానీ సప్పదానం వల్ల వచ్చిన బెనిఫిట్ ఏంటంటే, యా శాస్త్రవాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా అయితే ఎక్కువ కర్రీస్ తినాలంటే ఇంద్రా ఒకటే రకం.
నాకు నచ్చిన రకం. ఇవాళ షుగర్ పేషెంట్లకే కాదు, మామూలు బీపీ పేషెంట్లకే కాదు, థైరాయిడ్ ఉన్న పేషెంట్లకే కాదు, అన్ని పేషెంట్లు కూడా కర్రీస్ ఎక్కువ తినమని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళందరూ డాక్టర్లు కూడాను. కర్రీస్ ఎక్కువ తినాలి అంటే సప్పని రకమే తినాలి. సప్పని రకం, అలాగే Nano Urea కానీ, అలాగే పురుగుల మందులు గిరుగుల మందులు యూరియాలు గట్టా కొట్టలేనివి వేసుకొని ఎక్కువ కర్రీ చేసుకుని తింటే సగం కన్నా ఎక్కువ నీరసాన్ని నిరోధించడంలో అవుతాం మనం, మనంతట మనమే. దీన్ని కూడా మీరు అందరూ గమనించాలని నా కోరిక.